ఇందాక వాళ్ళు మంచి సలహా సూచన చేసిండ్రు. ఎవరైతే రెండు లక్షలు లక్ష రూపాయల లోన్లు పెట్టుకుని వారు మరి స్క్రూటినీలో లేక అనర్హులైనరో వాళ్ళని ఈ లోన్లలో చిన్న స్థాయి లోన్లలో యాభై వేల లక్ష రూపాయల లోన్లో మరి కన్సిడర్ చేయమని అన్నారు. అది చాలా మంచి సూచన. దయచేసి కలెక్టర్కి మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైతే ఇదివరకు మనం స్క్రూటినీలో తీసేసినామో వాళ్ళని మనం కన్సిడర్ చేసి ఆ టార్గెట్ను కూడా ఫిల్ చేస్తే ఉంటే బాగుంటుందని. అదే ఇందాక సాగరన్న కూడా ఒక మంచి మాట చెప్పారు, సకాలంలో విత్తనాలు యూరియా కూడా. ఈరోజు ఇందాక వాళ్ళు మంచి సలహా సూచన చేసిండ్రు. ఎవరైతే రెండు లక్షలు లక్ష రూపాయల లోన్లు పెట్టుకుని వారు మరి స్క్రూటినీలో లేక అనర్హులైనరో వాళ్ళని ఈ లోన్లలో చిన్న స్థాయి లోన్లలో యాభై వేల లక్ష రూపాయల లోన్లో మరి కన్సిడర్ చేయమని అన్నారు. అది చాలా మంచి సూచన. దయచేసి కలెక్టర్కి మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైతే ఇదివరకు మనం స్క్రూటినీలో తీసేసినామో వాళ్ళని మనం కన్సిడర్ చేసి ఆ టార్గెట్ను కూడా ఫిల్ చేస్తే ఉంటే బాగుంటుందని. అదే ఇందాక సాగరన్న కూడా ఒక మంచి మాట చెప్పారు, సకాలంలో విత్తనాలు యూరియా కూడా. ఈరోజు.